హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. చాలా హ్యాపీ హ్యాపీగా ఉంటుందండి డైలీ నాకు మీ ముందుకు వచ్చి ఈ విషయాలను మనం షేర్ చేసుకోవడానికి. ఓకేనండి, ఈరోజు వీడియో ఏంటంటే మంచిగా మన కంపోస్ట్ గురించి మాట్లాడుకుందాం. కంపోస్ట్ గురించి మాట్లాడుకునే ముందు అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి, అందరూ గార్డెనింగ్ చేయాలి, అప్పుడు భలే ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. అంటే ప్రతి ఇంటికి ఒక రైతు ఉండాలి, ప్రతి ఇంటికి ఒక రైతు ఉండాలి అనేది నాకు నినాదంగా నాకు అనిపిస్తుంటుంది. అంటే ఈరోజు కంపోస్ట్ గురించి ఏంటి అంటే, కంపోస్టింగ్ ఎలా చేసుకోవాలి అనేసి అంటే చాలా రకాలుగా ఉన్నాయండి. అమ్మ మీరు కంపోస్ట్ డ్రమ్ము ఒకసారి తయారు చేసుకోవడం చూపించాను, అది కంపోస్ట్ ఎలా తయారవుతుందో చూపించండి అని అడిగారు ఒకరు కామెంట్ చేసి. అంటే కంపోస్ట్ బిన్ను మేము తయారు చేసుకోవడం ఒక వీడియో ప్రత్యేకంగా చేశానండి. ఒక డ్రమ్ కొనేసుకుని అంటే భలే చేసుకోవచ్చు, కంపోస్ట్ చాలా బాగుంటుంది తయారు చేయడం చూపించాను. తర్వాత మరి నేను కూడా మరి హార్వెస్ట్లు మొక్కల గురించి వెళ్ళిపోతూ అది అందులో డ్రమ్లో వేసింది, అది ఎలా తయారైంది ఏంటి అనేది నేను చూపించడం ఒకసారి చూపించండి అమ్మా అన్నారు. అయితే నేను తయారు చేసి చూపించింది డ్రమ్ అయితే కాదు, అది చూపిస్తాను. ఇది నా పాతదనమాట. ఫస్ట్ నాకు అసలు ఎటువంటి ఐడియా లేనప్పుడు గార్డెనింగ్ స్టార్ట్ చేసినప్పుడు కంపోస్ట్ బిన్ నేను తయారు చేసుకున్నాను. ఇది ఎలా తయారు చేసుకున్నామంటే ఇలా చుట్టూ హోల్స్ పెట్టుకొని కింద ఒకటి కన్నం పెట్టాము, అది లిక్విడ్ కారడానికి అది లిక్విడ్ పడుతూ ఉంటుంది అనమాట. అది మొక్కలకు మనం డైల్యూట్ చేసి వాటర్ డైల్యూట్ చేసి వేసుకుంటాము. దీన్ని ఏ విధంగా నింపాను అనేసి అంటే చక్కగా మనకేంటంటే ఫస్ట్ కొంచెం ఒక లేయర్ మట్టేస్తాము, కొంచెం మన ఎండాకులు కంపోస్ట్ అదే మన కిచెన్ వేస్ట్ అంతా వేస్తాం, మళ్ళీ కొంచెం మట్టి వేస్తాం. కొంచెం మట్టి అంటే మరీ ఎక్కువ వేసేయకూడదండి. ఒక ఇంతవరకు మనకి కంపోస్ట్ నిండిపోయింది అనుకోండి, అది కంపోస్ట్ అంటే కంపోస్ట్ సారీ, అదే మన ఎండి ఎండిన ఆకులు చెత్త అంతా వేస్తాం కదా, కిచెన్ వేస్ట్ అంతా కొంచెం ఒక ఎంత వెడల్పు వచ్చిన తర్వాత అప్పుడు ఒక ఒక ఇంతవరకు మట్టి వేస్తే సరిపోతుంది, మళ్ళీ ఇదంతా నిండిపోతుంది. అది అలా చేసే ప్రాసెస్లో అది కంపోస్ట్ అవుతూ అవుతూ దిగిపోతూ ఉంటుంది అనమాట. కానీ ఇందులో ఏంటంటే ఇలా ప్రత్యేక ఎండాకులు వేయాలి, పచ్చాకుల కన్నా పచ్చాకులు మనం మనం ప్రూనింగ్ చేసిన ఉంటాయి కదా, అవి ఏం చేయాలో చూపిస్తాను. అయితే ఇలా ఎండాకులు మన కిచెన్ వేస్ట్ మాత్రమే పచ్చిది, ఎండాకులు మాత్రమే నేను వేస్తాను అనమాట. పచ్చి ఆకులు మన ప్రూనింగ్ చేసిన పచ్చి ఆకులు అయితే నేను వేయను, అది వాటిని వేసుకోవాలి, కానీ ఏ విధంగా వేసుకోవాలో చెప్తాను. ఇది వేస్తూ ఉంటే కిందకి దిగిపోతూ ఉంటుంది, మళ్ళీ వేస్తూ ఉంటాం. అయితే ఇక్కడ ఏం జరిగింది అనేసి అంటే దిగుతుంది బాగానే కంపోస్ట్ అయిపోతుంది, కానీ కిందది ముందు కంపోస్ట్ అయిపోద్ది కదండి. ఫస్ట్ ముందు అయిపోతుంది, ముందు వేసింది అయిపోతుంది, ఇక్కడికి వచ్చేసరికి లేట్ అవుద్ది. అయితే ఇప్పుడు ఏం చేయాలని అనేసి అంటే మొత్తం వంపి మళ్ళీ కింద తీసి మళ్ళీ పైది కిందకేసి మళ్ళీ పైకి మళ్ళీ కంపోస్ట్కి మళ్ళీ చాలా కష్టమైపోయింది మాకు. అప్పుడు అనిపించింది, నాకు ఒక ఐడియా వచ్చింది. అప్పుడు ఏం చేశాను అనేసి అంటే పదండి చూపిస్తాను. ఇంకొక కంపోస్ట్ బిన్ కూడా ఉంది. అయితే ఈ కంపోస్టు చక్కగా మనమైతే మాత్రం పైన వేసింది అవుతూ ఉంటుంది, తయారైపోయింది, కింద నుంచి తీసుకోవడం. అదైతే వీడియో అది డ్రమ్ము తయారు చేసి చూపించాను కదా. ఇప్పుడు కంపోస్ట్ నేను ఎలా తీస్తున్నాను అనేది మీకు అది చూపిస్తాను అనమాట. అది నాకు తెలియక ఫస్ట్ చేస్తున్న చిన్న డ్రమ్ము, దాన్ని మొత్తం అలా చేసి పెట్టేస్తాం. మొత్తం కంప్లీట్ అయిన తర్వాత వంపుతున్నాం అనమాట. ఆ వంపుకోవడము తెచ్చుకోవడం అయితే చాలా కష్టంగా ఉందండి. ఈ ప్రాసెస్ అయితే మాత్రం చాలా ఈజీగా ఉందన్నమాట. కంపోస్ట్ని చాలా ఈజీగా చేసుకోవాలంటే ఇలా పెద్ద డ్రమ్ పెట్టుకున్నాను, పెట్టి దీని చుట్టూ ఇలా హోల్స్ పెట్టాం మొత్తం.
డ్రమ్ము చుట్టూరు హోల్స్ పెట్టాలి, పెట్టకపోతే ఆక్సిజన్ పాస్ అవ్వక మనకేంటంటే చెత్త మొత్తం మనకి లోపల పురుగులు వచ్చేసి స్మెల్ వచ్చేస్తే అసలు గార్డెన్లో ఉండలేము మనం, కంపోస్ట్ చేయలేము. అప్పుడు కంపోస్ట్ వద్దు బాబాయ్ అనిపిస్తుంది అనమాట, అంత స్మెల్ వచ్చేస్తుంది. అందుకని చుట్టూరు కన్నాలు పెట్టుకుంటాము, కింద కూడా హోల్ పెడతాము, లిక్విడ్ పడుతుంది చక్కగా. దాన్ని మనం వాటర్లో డైల్యూట్ చేసి మొక్కలకు ఒక రోజు టానిక్ లాగా ఇస్తాము, బలానికి ఇచ్చే టానిక్ లాగా ఇస్తాము. అయితే ఇప్పుడు పైన చక్కగా ఈ విధంగా కంపోస్ట్ వేసేస్తున్నామండి పైన. ఇది తయారవ్వాలంటే మూడు నెలలు అవ్వచ్చు, ఆరు నెలలు అవ్వచ్చు, రెండు నెలలు అవ్వచ్చు, ఇలా టైం పట్టేస్తుంటుంది వాతావరణాన్ని బట్టి, మనం ఇచ్చిన వాటిని బట్టి, మట్టిని బట్టి. అలాగా మధ్యలో మనం ఏం చేస్తాము, చక్కగాను కొంచెం ఓడబిడిసియో లేకపోతే ఓడబిడిసి కానీ, లేకపోతే చక్కగా మళ్ళీ పుల్ల మజ్జిగ కానీ, కొంచెం గోమూత్రం కానీ స్ప్రే చేస్తూ కొంచెం చిలకరిస్తూ ఉంటే తొందరగా అవుతూ ఉంటుంది. అయితే అయిపోయిన దాన్ని పైది డ్రైగా ఉండిపోతుంది తయారవ్వకుండా, కిందది మాత్రం తయారైపోయి ఉంటుంది. కింద తీసుకోవడానికి నేను ఇదిగోండి ఈ విధంగా డోర్ పెట్టాను అనమాట. పెట్టుకొని మేము ఈ డ్రమ్మును తయారు చేసుకున్నాము. ఇదిగోండి ఇలా తీసేస్తే కింద రెడీ అయింది. ఈ విధంగా వచ్చేస్తూ ఉంటుంది, ఈ విధంగా వచ్చేస్తూ ఉంటుంది అనమాట. ఈ విధంగా వచ్చేసి చక్కగా చూసారు మంచిగా తయారైపోయింది. ఇప్పుడు నేను ఏ విధంగా తీసుకుంటున్నాము ఏంటి అనేది చూపిస్తాను. అలాగే చక్కగా దీన్ని తీసుకొని మొక్కలకు కూడా మంచిగా వేసుకోవచ్చు. అంటే పైది డిపాజిట్ అవుతూ ఉంది, కిందది వితటర్ అవుతూ ఉందన్నమాట. ఆ విధంగా మనం చక్కగా చేసుకుంటే డ్రమ్ మొత్తం వంపడము ఇవన్నీ కష్టం అండి, చాలా కష్టం అది, చేయలేమన్నమాట. అందుకే ఆ డ్రమ్ అయితే మాత్రం మొత్తం పంపాల్సిన డోర్ పెట్టలేదు కాబట్టి దీన్ని డోర్ పెట్టుకోవడం వల్ల హ్యాపీగా ఉంది నాకైతే మాత్రం. మీరు కూడా ఒకసారి వెయ్యి రూపాయలు పోయిన ఒక వెయ్యి రూపాయలు అంత ఉంటుంది అనుకుంటున్నాను ఈ డ్రమ్ము. కొన్ని ప్రాంతాలు ఒక్కొక్క ప్రాంతాలు ఒకరు ఒక ఏడు వందలు ఉంటుంది, ఎనిమిది వందలు, తొమ్మిది వందలు, వెయ్యి అలా ఉంటుంది అనమాట. ఎంతైనా కూడా ఒకటి కొనుక్కున్నామంటే ఇది చాలా స్ట్రాంగ్ అండి, చాలా గట్టిగా ఉన్న చాన్నాళ్ళు వస్తుంది. ఒకసారి కొనుక్కున్నా మనకు నష్టమే ఉండదు. కానీ మంచి కంపోస్ట్ తయారు చేసుకోవడం వస్తుంది. ఇది నేను తయారు చేసి ఈ డ్రమ్ తయారు చేసుకున్న కాంచి వర్మీ కంపోస్ట్ అది కొనడం మానేస్తానండి. స్టార్టింగ్లో తెలియక వర్మీ కొన్నాము. ఇది ఇది వచ్చిన దగ్గర నుంచి నాకైతే మెత్తటి కంపోస్ట్ రావడం వల్ల వర్మీ కొనడం మానేసి వర్మీ ఇలాగే తయారవుతుంది చూపిస్తాను. అయితే పచ్చాకులు వేయొద్దండి అన్నాను కదా, మనం ఇప్పుడు ప్రూనింగ్లు చేసేస్తాం, మొక్కలన్నీ కూడా ప్రూనింగ్లు చేసేస్తాం. చేసిన పచ్చాకులు చాలా ఉంటాయి అన్నమాట, చిగుర్లు అవన్నీ కూడా కట్ చేసినప్పుడు ఆ పచ్చాకులు ఏం చేస్తానంటే ఇదిగోండి ఇదిగోండి ఇదనమాట. ఇలాగా ఒక ఒక టబ్బులో వేసి వదిలేస్తాము. వదిలేసి ఈ పచ్చాకులన్నీ కూడా వేసేసి ఆ గార్డెన్కి ఒక లాస్ట్ని పెట్టేస్తానండి. పెట్టి కొన్ని రోజులకి ఎండిపోతాయి ఇవి, ఎండకి ఎండిపోతాయి, వానకి తడుస్తాయి, ఎండకి ఎండి ఏదో ఒకటి అయిపోతుంది. దాన్ని మాత్రం మా లోపల వేయి వాడిపోవడము, లేకపోతే ఎండ లేకపోయినా వాడిపోతాయి. వాడి కొంచెం ఇలాగా ఇప్పుడు ఇలాగ ఇలాగ ఇది పచ్చాకులే కట్ చేస్తాను, ఎక్స్ట్రా ఆకులు ఉన్నాయని కొంచెం వాడిపోయింది కదా, ఇది నీరు తగ్గిపోతుంది. ఇలాగా కొంచెం వాడిపోయినవి ఎండిపోయినవి టబ్బు నిండిపోయిన అప్పుడు దానిలో వేసేస్తారు అనమాట. ఈ టబ్బు ఖాళీ అయితే ఈ డ్రమ్ము ఖాళీ అయితే ఈ డ్రమ్ము, ఆ డ్రమ్ము ఖాళీ అయితే ఆ డ్రమ్ములోని వేసేస్తుంటారు. లేదు నాకైతే డ్రమ్ములు ఫుల్ అయిపోయి చూసారు కదా, ఇది మళ్ళీ కింద తీస్తేనే పైన కిందకి దిగి నాకు మళ్ళీ ప్లేస్ ఉంటుంది పైన. అయితే ఈలోగా నేను ఏం చేస్తాను, మళ్ళీ ఈలోగా మనం ఏం చేస్తాం, ఏదైనా డ్రమ్ములు ఏదో రెండు మొక్కలు పాడైపోయి అనుకున్న టబ్బులు పంపేస్తాం. పంపేసి ఆయిల్ మిక్స్ మళ్ళీ నింపేసి కలుపుకుంటాం. ఆ టైంలో దాటికి కూడా కిందనే వేసేస్తాం. ఈలోగా ఎండిపోయి రెడీగా ఉన్నాయి కాబట్టి కంప మనకి శాండ్విచ్ మెథడ్ లోని మనం వేస్తుంటాం కదండి టబ్బుల కింద ఎండాకులు. ఈ ఎండాకులను కిందన వేసేది మన మన కట్ ప్రూనింగ్ చేసిన ఆకులన్నీ కూడా కిందన వేసేసి మట్టి నింపి పైన మొక్క పెట్టుకుంటాం కదా, ఆ ప్రాసెస్ కూడా దీన్ని వాడేస్తాను. ఆ దాన్ని కూడా నేను పచ్చి వాడినండి. పచ్చి వేసేసరికి మీరు పచ్చిది ఈ రోజు కిందనేసి పైన మట్టి నింపి తర్వాత రోజు చూడండి వేడిగా ఉంటది అనమాట. అందుకు నేను కొంచెం ఒక రోజు ఇలాగ ఎండబెట్టేసిన తర్వాత అందులో వేసుకుంటున్నాను. అంటే ఒక్కొక్కరు ఒక్కో టైప్ లో చేస్తుంటాము, నేను ఈ టైప్ లో చేస్తాను అని చెప్తున్నాను. అది రాంగ్ అని నేను చెప్పడం కాదు, నేను ఈ టైప్ లో ఇలాగ కొంచెం ఆలోచన ఇలా వచ్చి నేను ఇలా చేసుకుంటున్నాను అనమాట. ఇంకోలా అనుకోకండి. అయితే ఇది ఈ విధంగా కింద టబ్బుల కింద వేయడానికి లేదంటే దానికి వాడుకోవడానికి ఇలా పచ్చాకులు ఈ విధంగా నేను చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు కంపోస్ట్ ఎలాగో చూపిస్తాను రండి. ఓకే అండి, చక్కగా నాకు చూదురుగాని రండి, ఎప్పటికప్పుడు మంచిగా తయారైపోతూ ఉంటది అనమాట. ఇలా లాగేయడమే, పైనుంచి వేస్తూ ఉంటాం, కింద నుంచి ఈ విధంగా తీస్తూ ఉంటాం అనమాట. చూసారా, మట్టి పశువుల గత్తము ఎలా తయారవుతుందో అలా అయిపోతుందండి. ఇలా అయినప్పుడల్లా తీసేస్తాం. ఇది మూడు నెలలకు అవుతుందో ఆరు నెలలకు అవుతుందో నాకు తెలియదు, కానీ డోర్ తీసి చూస్తామండి. చూసి ఇంక బాగుంది, ఇంక తయారైపోయిందంటే తీసి మొక్కలకి వేసేస్తాం. ఇది కానీ మొక్కలకి వేస్తే ఏ వర్మీ కంపోస్టులు సరిపోవండి, ఏది ఎంత కాస్ట్లీ ఇది కూడా సరిపోదు, అంత మంచిదనమాట. అసలు ఒక ఎంత మట్టిలా తయారైపోవడం అంటే, ఇప్పుడు మాకు ఇది తీస్తే ఇలాగా దగ్గర ఒక ఆరేడు చాట్లకు వస్తుందండి. ఇది ఎలా ఉందో చూపిస్తాను. ఇదిగోండి, చూసారా ఎలా ఉంది చూడండి. ఎంత అసలు ఇదేనా అసలు ఇది కంపోస్ట్ అంటే ఎవరైనా నమ్ముతారా? అసలు మట్టిలా అయిపోయింది అనమాట. అంటే తడి కూడా మనం మెయింటైన్ చెయ్యాలి. తడి అంటే గుడ్డు తొక్కలు చూడండి, గుడ్డు తొక్కలు మాకు తెలియక నేను పచ్చి తొక్కలు వేసేసాం. అంటే మనం ఇక్కడ తీసుకుంటాం కదండి బేకరీస్ లోని, తర్వాత మన న్యూడిల్స్ బండి దగ్గర అక్కడ కొంచెం గుడ్డు తొక్కలు తీసుకుంటూ ఉంటాను అక్కడికి వెళ్ళినప్పుడు. ఈ మాత్రం కరగలే, ఈ మాత్రం కలవలేదు, అయిపోవడం మంచిది అనిపిస్తుంది. ఇంకా ఇవి కలిసిపోతాయేమో అని శుభ్రంగా ఎండబెట్టేసి బాగా కొట్టేసి ఇందులో వేస్తాం కంపోస్ట్, అస్సలు కలవలేదు. గుడ్డు తొక్కలు ఏవి కలుస్తాయి అంటే మనం ఉడికించుకుంటాం కదండి గుడ్లు, ఉడికించుకొని గుడ్లు తొక్క తీస్తాం కదా, అవి అయితే కలుస్తున్నాయి, ఎందుకంటే ఒక ఉడుకు ఉడుకుతుంది కాబట్టి. పచ్చి గుడ్లు తొక్కలు మాత్రం కంపోస్ట్ అవ్వడం లేదు, మీరు వేయిపోవడం మంచిది. అవి ఏం చేయాలి అనేసి శుభ్రంగా ఎండబెట్టేసి పౌడర్ చేసేసి మొక్కలకి ఒక్కొక్క స్పూన్ మొక్కలు వేస్తే మంచి కాల్షియం చాలా బాగుంటది. అదొకటి మీరు గమనించండి. అలాగే ఇదంతా చూసారు కదా, ఇది మాయిశ్చర్ ఉన్నది అంటే ఈ విధంగా అవుతుంది. అంటే అలాగే ఎక్కువ బురద చేసేయకూడదు. అలాగే ఎప్పటికప్పుడు కొంచెం డ్రై లీవ్స్ వేస్తాం కాబట్టి నేను ఏం చేస్తానంటే కొంచెం తడి చెత్త వేసినప్పుడు పొడి చెత్త వేస్తుంటాం. పొడి చెత్త వేసినప్పుడు కొంచెం చిన్న మట్టిలా అనేసి నీళ్ళు జల్లేస్తుంటాం అనమాట. కింద తడిది పై తడిది కలిపి మధ్యలో మంచిగా కంపోస్ట్ తయారవుతుంది. ఈ విధంగా అసలు చూసారా, డైరెక్ట్ గా లోపల తీసింది ఎంత బాగుందంటే అసలు ఇది ఇంకెందుకు చెప్పండి. అసలు ఇంక మనం బయట కొనాల్సిన అవసరం ఏముంది చెప్పండి, ఏ కంపోస్ట్లు కొనక్కర్లేదు. ఎంత పెద్ద డ్రమ్ము నేనే తయారు చేసేసుకోవడం వలన నాకు మంచిగా బోల్డ్ వస్తుంది, ఇంకా బోల్డ్ వస్తుందండి. ఇప్పుడు ఇది మొక్కలకి అసలు అసలు ఇది ఎక్కువ ఏ ఏ మొక్కలకి ఎక్కువ ఏది వాడితే మంచిదని కూడా చూద్దాం పదండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ కంపోస్ట్ దేనికి ముఖ్యంగా వాడుతున్నానంటే, ఇప్పుడు ముఖ్యంగా మొక్కలు ఇలా ఫ్రూటింగ్ కానీ ఫ్లవరింగ్ స్టేజ్ లో ఉన్నప్పుడు ఇది మా మల్బరీ మొత్తం ప్రూనింగ్ చేసేసాను. ఎంత బాగా వచ్చిందో చూడండి ఒకసారి. మీరు రెగ్యులర్ వీడియోలు చూసే వాళ్ళకే తెలిసిపోతుంది. ఇదిగోండి ఈ మొండెంలా చేసేస్తాను దీన్ని. చేసేస్తే మంచిగా భలే వచ్చింది కదా, చక్క పుష్ ఎంత బాగుంది చూడండి, చక్క ఫుల్గా వచ్చేసింది. ఆ వచ్చేయడంతో పాటు ఇదిగోండి పూత కూడా ప్రతి ఆకుతో కలిపి ఇది పూత కూడా వచ్చేస్తుందండి. దీని పువ్వు వేరే ఉండదు, మల్బరీ పువ్వేం ఉండదు, ఇలా కాయతో ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఇది ఏంటంటే ఒక గర్భస్థ వ్యవస్థలో ఉన్న మొక్క లాంటిదండి ఇది. మన గర్భ గర్భిణీతో ఉన్న తల్లికి ఎంత మంచి పోషకాలు ఎంత అవసరమో అలాగే మొక్కకు కూడా ఇలా పూత కాత దశలో మంచిగా పోషకాలు ఇవ్వడం అవసరం. అయితే ఇది ఎప్పుడు ఐదు సంవత్సరాల నాటి మొక్క, పాప డ్రమ్ములో ఇలా ఉండిపోయింది, ఆ మట్టితోనే ఉంది, పోషకాలు ఇస్తూనే ఉన్నాం. ఇలాంటి మొక్కలకి మనం ఈ టైంలో మంచిగా ఇదంతా పాత మట్టి అంతా కొంచెం తీసేయాలండి. ఇందులో పోషకాలన్నీ అయిపోయాయి అయిపోయాయి శుభ్రంగా ఈ మట్టి అంతా తీసేద్దాం. తీసేసి చుట్టూరు కొంచెం తవ్వి పైకి వేర్లు వచ్చాయి చూసారా, పాపం వేరు వ్యవస్థ ఎక్కువైపోయింది, మట్టి తక్కువైపోయింది. ఇప్పుడు మొత్తం తీసి మళ్ళీ మార్చలేం కదండి. ఇలా పై పైన ఒక రెండు మూడు అంగుళాలైనా కనీసం తీసి కంపోస్ట్ గాని వేసామంటే మళ్ళీ పాత బలాన్ని అయితే బాగా పుంజుకుంటదండి. ఈ మల్బరీకి ఏంటో గాని ఎప్పుడు నేనైతే మాత్రం ఎటువంటి పురుగు అయితే మాత్రం నేను చూడలేదు. ఇలా పాత పాత మొక్కలు మీ దగ్గర ఏ ఉన్నా కూడా పై పైన కొంచెం ఇలా తీసేయండి. నింపేసాం అప్పుడు గత్తాలు అవి ఇవన్నీ వేసి నింపిస్తాం కదా, చక్కగా నిండింది మంచిగా. ఈ విధంగా మనకు కాపిస్తూనే ఉంది. ఇలా పాత వేర్లు కూడా తీస్తే మళ్ళీ కొత్త బేబీ రూట్స్ కూడా వస్తాయండి, వచ్చి మొక్క కూడా బాగుంటది. దీన్ని సాయిల్ బాగానే ఉంది అనుకుంటే ఎండబెట్టి, మీకు సాయిల్ అవసరం అనుకుంటే ఎండబెట్టి మళ్ళీ దీన్ని మనం వేరే మొక్కలకు వాడుకోవచ్చు. లేదని మా దగ్గర సాయిల్ ఎక్కువ ఉంది అనుకుంటే మాత్రం అవతల పారేయండి. చూసారా కొంచెం నెమటోడ్స్ కూడా తయారైపోతున్నట్టుంది చిన్న చిన్నవి. ఇలాంటప్పుడు మాత్రం ఈ మట్టిని వాడకపోవడం మంచిది. నేనైతే మాత్రం అవతల పారేస్తాను ఈ మట్టిని. ఇదిగోండి బకెట్కి వచ్చింది చక్కగాను. దీన్ని అయితే మాత్రం అవతల గోడ అవతల పారేస్తాను. లేదు మట్టి బాగానే ఉంది మీకు అవసరం అనుకుంటే చేయండి. ఎందుకంటే మనం సాయిల్ మిక్సింగ్ చేసేటప్పుడు అండి ఆ సాయిల్ ఎండబెడుతున్నాం, అందులో ఏం చేస్తున్నాం మళ్ళీ ఇసుక కలుపుతాము, గత్తం కలుపుతాము, అన్ని చేస్తాము. ఇసుక గత్తం అన్ని కలిపినప్పుడు ఏమవుతుంది, కొంచెం రెట్టింపు అవుతుంది. మనం వంపుని రెండు టబ్బులు వంపుతాము, అది మూడు టబ్బులు మట్టి తయారైపోద్ది. ఒక మా టబ్బు ఎక్స్ట్రా ఉంటుంది కదా, మళ్ళీ మనకేంటి బెంగ, ఇప్పుడు పారేసినా కూడా నాకు బెంగ లేదు. అదే మా సాయిల్ అలా కలిపినప్పుడల్లా మిగిలిన సాయిల్ అంతా కూడా పక్కన పెట్టి ఉంచుకుంటాం కదా, అది ఇలాంటి నెమటోడ్స్ కనిపించినప్పుడు మట్టి పారేసినప్పుడు చక్కగా మనం దీన్ని చక్కగా మళ్ళీ ఆ మట్టిని వాడుకోవచ్చు అనమాట. అందుకే ఇది పారేస్తున్నాను.
కొంచెం ఒక లేయర్ నేను బకెట్ వరకు తీసేసామండి. తీసేసి చక్కగా ఈ విధంగా వేస్తే మంచి మంచి బలమైన కంపోస్ట్ అనమాట ఇది. మొక్క కూడా బాగా పారదు కదండి, ఇంత బలమైతే ఇవ్వాలి. మామూలు కూరగాయల మొక్కలు ఎప్పటికప్పుడు మనం వేసే వాటికైతే అక్కర్లేదు, కానీ వేసాం కదా. ఇప్పుడు ఓన్లీ కిచెన్ వేస్ట్ కంపోస్ట్ వేసాం కాబట్టి ఇది ఒకటే ఉంచేస్తే ఇప్పుడు ఎండ ఎక్కిపోద్ది. ఎండకి ఇది కొంచెం మళ్ళీ ఇందులో ఉన్న బలం తగ్గిపోతుంది అనమాట, ఎవాపరేట్ అయిపోద్ది. అందుకు దీని మీద మళ్ళీ నార్మల్ సాయిల్ మిక్స్ అయితే తీసుకొచ్చి వేస్తాను. ఇది మన పాత టబ్బులు వంపినప్పుడు సాయిల్ మిక్స్ చేసి పెట్టుకుంటాం కదండి, ఆ సాయిల్ మిక్స్ అనమాట. పాత మట్టి తీసేసాము, దానికి నెమటోడ్ స్టార్ట్ అయ్యి అది కూడా పోయింది. చక్కగా మన సాయిల్ మిక్స్ కూడా సాయిల్ మిక్స్ కూడా వేయడం వల్ల దీనికి కొత్తగా మళ్ళీ చక్కగా మంచి ఎనర్జీ అయితే వస్తుందండి. చాలు మాత్రం, ఎందుకంటే వాటరింగ్ కరెక్ట్ ప్లేస్ ఉండాలి కదా. మనం వాటరింగ్ చేసినప్పుడు దిగిపోద్ది కూడా, కొంచెం దిగిపోద్ది. ఈ విధంగా మన పళ్ళ మొక్కల్ని ఈ విధంగా మనం సంరక్షణ చేసుకుంటే ఎన్ని సంవత్సరాలైనా ఒకే మట్టితో మనం ఒకే డ్రమ్ముతో ఒకే మట్టితో మాట మాటికి మార్చుకోవడానికి ఆ మార్చలేం కాబట్టి ఈ విధంగా అయితే మనం చక్కగా వాడుకోవచ్చు. అదే ఇదే పద్ధతిలో ఇప్పుడు ఇది ఉంది కదండి దొండ ఉసిరి, దీనికి కూడా ఇప్పుడు ఆ మట్టి అంతా కొంచెం పాత మట్టి తీసేస్తామండి. తీసేసి సేమ్ ప్రాసెస్ లోని దానికి కూడా వేస్తాం అనమాట. ఇదండి ఈరోజు వీడియో అయితే మీకు కొంతైనా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. యూజ్ అయితే మాత్రం మీకు అది నచ్చితే ఒక లైక్ చేసేయడం కాకుండా ఏం నచ్చింది మీకు, ఇది ఎలా అనిపించింది, ఇది ఇంకా ఈ కంపోస్టింగ్ లో మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా అవి కూడా మీరు కామెంట్ రూపంలో తెలియజేస్తే నాకు తెలిసిన విషయాలు మీకు షేర్ చేస్తాను. అలాగే ఇక్కడతో అయిపోలేదండి, కొంచెం చిన్న హార్వెస్ట్ కూడా ఉంది. ఇప్పుడు మన ఇంట్లోకి ఏదో పచ్చడో అన్నమో ఏదో కూర చేసుకోవాలి కదా, పదన చిన్న హార్వెస్ట్ ఉంది చూపిస్తాను.
హార్వెస్ట్ అంటే ఇంకా లేదండి, ఎప్పటికప్పుడు వస్తూనే ఉన్నాయి కదా కూరగాయలు. అయితే లాస్ట్ అయిపోతున్నాయి తీగలు. ఇప్పుడు జనవరి ఫిబ్రవరిలో పెట్టినాయి కదా, ఇంక లాస్ట్కి వచ్చేస్తున్నాయి. లాస్ట్ చూడండి ఇలాంటివన్నీ వస్తుంటాయి అనమాట, ఇలాగ వంకరగా సొట్టగా గుడ్డిగా <laughs> వస్తుంటాయి. అయినా కూడా మనం చక్కగానే వాడుకుంటాం వాటిని కూడాను. చక్కగా చిన్న చిన్నవి అయిపోతున్నాయి అనమాట. ఇంక తీసే వచ్చి ఇంక ఈ పాదులు అయితే మాత్రం మనం ఇంకెంత బూస్టింగ్ ఇచ్చినా ఇంక అవి రావు అనమాట అక్కడ. అలాగే ఇక్కడ చూడండి, ఇంక అసలు ఈ ఆకుల్లో ఉందండి సరైన బీరకాయ. ఇదిగోండి లోపలికి ఉండిపోయింది ఇది. ఆకులు లోపల ఏమైనా ఉన్నాయా అసలు, చిక్కగా ఆకులు ఉన్నాయని నాకు డౌట్, అక్కడ ఏమైనా ఉన్నాయేమో అని చూస్తే పెద్ద బీరకాయ దొరికింది అనమాట. ఇంకా నా ముదిరిపోలేదు, చాలా బాగుంది. నేతి బీర, వైట్ నేతి బీర, గ్రీన్ నేతి బీర పెట్టాను కానీ సరిగా రాలేదండి. ఈ మాత్రం నాకు ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటుంది. రోటి పచ్చడి చాలా బాగుంటుంది. అయితే ఇలాగా చిన్న చిన్న ఉండి ఉండి ఉండిపోయి ఇక్కడ బీరకాయ ఒకటి ఉందండి. ఈ విధంగా అయితే ఈరోజు చిన్న స్మాల్ హార్వెస్ట్, ఇంకా మొత్తం చూపించాలి హార్వెస్ట్ అంటే ఈ వీడియోలో ఎంత అయిపోతుంది, నెక్స్ట్ వీడియోలో చూద్దరు కానీ మీరు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక లైక్ చేసేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో లైక్ చేయండి. అలాగే మన గార్డెనింగ్ ఫ్రెండ్స్ కొంతమంది కంపోస్టింగ్పై డౌట్స్ ఏమైనా ఉంటాయేమో వాళ్ళకు ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదండి ఈరోజు చిన్న హార్వెస్ట్ కంపోస్టింగ్ గురించి నాకు తెలిసిన పూర్తి డీటెయిల్స్ అయితే మీ ముందు ఉంచాను. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియోపై మీ అభిప్రాయం తప్పకుండా తెలియచేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోక సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.